హుషారుగా చెప్పాలందరూ ఆమేన్. యేసయ్యలో ఈ సంఘమంతా సీనాయి ప్రేయర్ మినిస్ట్రీస్ ఈ పరిచర్య యేసయ్యను నిలిచి ఉండి అంచెలంచెలుగా అభివృద్ధి చెందుదురు గాక. హల్లెలూయా. ఈ రాత్రి నిలబడాలి. వానలు వచ్చినా, వరదలు వచ్చినా, తుఫానులు వచ్చినా, కష్టాలు వచ్చినా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, మిమ్మల్ని చీ అన్నా యేసయ్యలో నిలబడుదుము గాక. అందరూ ఆమేన్ చెప్పండి, ఆమేన్. కొంతమంది అన్నారు, పలానా నన్ను తిట్టింది, ఆమె తిడితే నీకేంటమ్మా, అందుకే ఆ సంఘంలో రారు. హల్లెలూయా. వీళ్ళకి స్థిరత్వం లేని అనుకోవాలి. ఎవరేమంటే నీకెందుకండి? నీ దైవజనుడు నిన్ను మంచిగా చూస్తున్నారు, నీ దైవజనుడు నిన్ను ఆదరిస్తున్నారు. ప్రభువుకు మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. మొదటి పాయింట్, ఆయనలో నిలబడాలి. రెండవది, ఎక్కడ విత్తనం మంచి నేలను విత్తబడిన వారు ఫలిస్తారు. మంచి నేలను విత్తనం వేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్. అందరూ ఆమేన్ చెప్పాలి, ఆమేన్, హల్లెలూయా. ఇస్సాకు ఆ దేశమందున వాడు విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించెను కనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. ఆది కాండం ఇరవై ఆరు పన్నెండవ వచనం చదివితే అక్కడ ఇస్సాకు విత్తనం వేశాడు. మంచి నేలను పడిన విత్తనం అది హండ్రెడ్ పర్సెంట్ ఫలితం ఇచ్చింది. ఈ రాత్రి ఈ సంఘం ఇది మంచి నేల అటువంటి సంఘం, ఇందులో మీరు నిలబడి ఫలించుదురు గాక. ఆమేన్, హల్లెలూయా. మూడవది ఏమని చెప్పాడు? మూడో పాయింట్, వాక్యం విని దానిని అవలంబించువారు యేసు నామములో ఫలించుదురుగాక. దాన్ని అంగీకరించాలి, వాక్యాన్ని గ్రహించాలి. అలాంటి వాళ్ళు యేసు నామములో ఫలించుదురుగాక. కొంతమంది ఏం చెప్పారు, నా కోసమే చెప్పాడు అయ్యగారు, నన్ను గురించే మాట్లాడారు. అది కాదు, నీవు మంచిగా ఉండాలని. ఒకసారి అంటే దైవజనుడు యోహాను సువార్త మూడు పదహారు అన్న మాటని యోహాను మూడు పదహారు చదవండి అన్నాడు. ఆ సంఘంలో ఒక ఆయన కోపం వచ్చింది. మళ్ళీ అయ్యగారు యోహాను మూడు పదహారు, అయ్యగారండి యోహాను మూడు పదహారు అంటారు. యోహాను అంటే నా పేరే, మూడు అంటే నా ముగ్గురు భార్యలు, పదహారు అంటే పదహారు మంది పిల్లలు. నా గురించి మీకు ఎవరు చెప్పారు? ఇలాంటి తిక్క తిక్కల మాట తీసుకోమాకండి. యోహాను మూడు పదహారు అంటే ఆయన వాక్యం చెప్తున్నాడు. Praise the lord. అంటే గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుకున్నాడు ఒక ఆయన. ఎందుకంటే ఈ గుమ్మడికాయ తీసుకెళ్ళాడు కాబట్టి ఈయనకు వచ్చింది. తప్పు ఎవరు చేస్తే వాళ్ళకే తగిలింది. దైవజనుడు కావాలని చెప్పరు. పరిశుద్ధాత్మ దేవుడు ఆ వాక్యం ద్వారా నిన్ను ఒక ఒక్కొక్కసారి ఏం చేస్తాడు? నిన్ను వాక్యం ద్వారా తడతాడు, వాక్యం చేత బుద్ధి చెప్తాడు, వాక్యము నిన్ను సరి చేస్తుంది. ఆమేన్. వాక్యము నీ ప్రవర్తన చక్కదిద్దుతుంది. వాక్యము బండ సుత్తి లాంటిది, బండను పగలగొట్టే సుత్తి లాంటిది. వాక్యము సబ్బు లాంటిది. ఈ రాత్రి ఆ వాక్యం అనే ఖడ్గం. Praise the Lord. Hallelujah.